లక్ష్మీ శ్రీనివాస్లని మంటల్లో కాల్చేయమని కనిష్క చెప్పగానే లక్ష్మీ శ్రీనివాస్లని ఒక స్తంభానికి కట్టేసి ఆ ఇంటి నిండా పెట్రోల్ పోసి నిప్పంటించేస్తాడు రౌడీ. దాంతో వాళ్ళు కేకలు పెడుతూ ఉంటారు. అప్పుడే సిద్ధు, తులసి ఇద్దరు బైక్ పైన అక్కడికి వస్తారు. ఇక మంటల్లో కాలిపోతున్న ఇంటిని చూసి తులసి లోపలికి వెళ్తూ ఉండగా సిద్ధుని రౌడీలు అడ్డగిస్తారు. తులసి లోపలికి వెళ్ళేసరికి స్తంభానికి కట్టేసి లక్ష్మీ శ్రీనివాసులు కనబడతారు. అమ్మా, నానా అని తులసి అంటూ లోపలికి వెళ్ళబోతుండగా, వద్దమ్మ తులసి, నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపో అని అంటూ ఉంటారు ఆ పెద్దవాళ్ళు. అయినా తులసి వినకుండా లోపలికి వెళ్ళి స్తంభానికి కట్టేసున్న వాళ్ళని విప్పేసి పదండి అని అంటూ వాళ్ళని బయటికి నెట్టేస్తుంది. ఇక వాళ్ళు బయటికి వస్తారు. కానీ అక్కడున్న మంటలకున్న పొగ వల్ల తనకి కళ్ళు తిరిగి అక్కడే పడిపోతుంది. సిద్ధు లోపలికి రాకుండా రౌడీలు అడ్డగిస్తారు. మంటల్లో తులసి ఇరుక్కుపోతుంది. ఇక శ్రీనివాస్ లక్ష్మిలు అమ్మా తులసి అని అంటూ మళ్ళీ లోపలికి రాబోతూ ఉంటారు. ఇక సిద్ధు టెన్షన్గా అటువైపు చూస్తూ ఉంటాడు. తులసిని సిద్ధు కాపాడగలడా? తులసికి ఏదైనా ప్రమాదం జరుగుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.